వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన అన్నదాత పోరు కార్యక్రమంలో నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ నిర్వహించిన కార్యక్రమంలో ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు
వి న్యూస్ అధినేత జెట్టి శంకర్ పై పలు ఆరోపణలు చేస్తూ పలు వ్యాఖ్యలు చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు రైతులకు అండగా ఉండాలనే ఉద్దేశం మీద మరి అన్నదాత పేరు అనే కార్యక్రమంలో
జట్టి శంకర్ అనే వ్యక్తి అయ్యన్న పాత్రుడికి పిఏగా వ్యవహరిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పైన నా పైన విమర్శలు చేసే విధంగా ప్రచురించడం కరెక్ట్ కాదని ఈ సందర్భంగా ఆయన ఆ జట్టి శంకర్పై ఆయన పలు వ్యాఖ్యలు చేశారు.
అందులో భాగంగా నర్సీపట్నం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అధికారులు, రైతులందరూ కూడా మరి ఆర్డీఓ గారికి వినతిపత్రం
ఈ సందర్భంగా ఆయన జట్టి శంకర్పై ఏమన్నాడు అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అది ఎంత చేశారంటే ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిలుపునిచ్చారో, రైతులకి యూరియా అందట్లేదని పిలుపునిచ్చారో, శంకర్రావు అని విజయ్ న్యూస్ అధినేత, విజయ్ న్యూస్, వి న్యూస్ అధినేత, ఇది చాలా పెద్ద అధినేత. అతను ఏం పెట్టాడంటే వ్యవసాయం గురించి తెలియని వారు కూడా వ్యవసాయం గురించి మాట్లాడతారని చెప్పి జగన్మోహన్ గారి ఫోటోతో ఇంకా నా ఫోటోతో పెట్టారు. అసలు యాక్చువల్గా మేము ఆ ప్రెస్ మీట్ పట్టించుకోలే, ఏదో వింతపత్రం ఇద్దాం, వింతపత్రం తీసుకొని వెళ్దాం అని చెప్పి అనుకున్నాం. మరి ఏదైతే మా ఫోటోలతో మన నాయకుడి ఫోటోలతో పెట్టారో, వ్యవసాయం గురించి తెలియదని చెప్పి పెట్టారో, దానికి మేము వివరణ ఇవ్వాల్సిన పని వచ్చింది. ఒకటే అడుగుతున్నాం, ఈ విజయ్ న్యూస్ అధినేత ఎవరైతే జట్టి శంకర్రావు ఉన్నారో అసలు అయ్యన్న పాత్రుడికి వ్యవసాయం గురించి ఏం తెలుసు? ఆయనకి ఏం తెలుసు అని అడుగుతున్నాను. ఆయనకి దోపిడీలు తెలుసు, దొంగతనాలు తెలుసు, దోపిడీలు దౌర్జన్యాలు తెలుసు. ఒకటే చెప్తున్నా, ఈ రోజు నర్సీపట్నంలో లాటరైట్ ద్వారా రోజుకి 3 కోట్ల రూపాయలు దండుకుంటాడు, అది దోపిడీ. అలాగే ఇక్కడ రోలుగుంట క్వారీల మీద నెలకి 50 లక్షల రూపాయలు తీసుకుంటారు, అది దోపిడీ. అలాగే జీకూడూరులో క్వారీల మీద కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు, అది దోపిడీ. అది దోపిడీల గురించి తెలుసు కదా అయ్యన్న పాత్రుడికి, వ్యవసాయం గురించి తెలియదు. నాకెంత తెలుసు వ్యవసాయం గురించి, ఆయనకి వ్యవసాయం గురించి తెలుసు. ఈ విషయం కూడా ఎందుకు చెప్తుందంటే ఏదైతే ఈ అధినేత జట్టి శంకర్రావు పిఆర్ఓ కూడా, ఇది స్పీకర్ గారికి హానరబుల్ పిఆర్ఓ కూడా, ఈయన ఈ లేబుల్ పెట్టడం వల్ల ఈ విషయాలన్నీ కూడా ప్రెస్ మీట్ మీద మాట్లాడాల్సి వస్తున్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అయ్యన్న పాత్రుడు ఇదే ప్రెస్ మీట్లు అంటాడు, అయ్యన్న రైతులు సంతోషంగా ఉన్నారంటారు. ఎవరున్నారు సంతోషంగా? దమ్ముంటే రా అంటాను అయ్యన్న పాత్రుడిని. ఏ గ్రామంలో వెళ్దాం మనం, ఆ గ్రామంలో సగం మందికి కూడా మరి యూరియా ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడికి సవాల్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి అంటాడు, దొంగ వ్యాపారాలు దోపిడీ చేసే వారికి ఏం తెలుసు వ్యాపారం గురించి, వ్యవసాయం గురించి అంటారు. అసలు దొంగల గురించి దోపిడీల గురించి మాట్లాడే అర్హత అయ్యన్న పాత్రుడికి లేదని చెప్పి మీ ద్వారా తెలియపడుతుంది. ఎందుకంటే అయ్యన్న పాత్రుడే పెద్ద దోపిడీలు చేస్తున్న శక్తి ఈ సంవత్సరాల కాలంలో. అయితే ముఖ్యంగా ఇంకోటి అంటాడు, అయ్యన్న పాత్రుడికి ప్రెస్ మీట్లో మాట్లాడుతా అంటాడు, రైతు భరోసా కేంద్రాలు అంటాడు. అంటే ఇది రైతు భరోసా కేంద్రాలని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు సేవా కేంద్రాలుగా మార్చిన సంగతి కూడా అయ్యన్న పాత్రుడికి తెలియదంటే ఆనాడు జగనన్న రైతు భరోసా కేంద్రాలు పెట్టిన పేరు స్పీకర్ గుండెల్లో కూడా ఉండిపోయింది తెలియపరచడం జరుగుతుంది. అయితే గత ప్రభుత్వంలో రైతులకు ఏం చేశారంటాడు అయ్యన్న పాత్రుడు. రైతులకు ఏం చేసాం, రైతుల దగ్గరికి వెళ్ళి అడగండి, ఏ విధంగా రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎంత సేవలు అందించామో ఒకసారి అడగని చెప్పి అయ్యన్న పాత్రుడిని కోరడం జరుగుతుంది.